ఇదంతా మనకు ఒక రకంగా చూడండి, మొత్తం మనకి మొత్తం ఒక రామసేతు బ్రిడ్జ్ లాగే ఉంది, కానీ ఇది కాదు. కానీ ఆ రకంగానే ఐలాండ్ ఉంది చూడండి. ఆ షేప్ అంతా అద్భుతమైన పంబన్ ద్వీపం అండి ఇది. సో ఇదిగోనండి ఏకాంతరం కోవిల్ ఇది. సో నేనైతే లోపలైతే మీకు రాముల వారు, లక్ష్మణ్ వారు, సీతాదేవి, మనకి ఎడమ భాగాన శివలింగం అనేది చాలా అద్భుతంగా ఉంది. సో చక్కగా ఈసారి వచ్చేటప్పుడు ఈ పంబన్ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ సమీపంలో అయితే ఈ ఏకాంతరేశ్వర కోవిల్ అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్ కట్టడే అండి. ఇదంతా మనకి తమిళ ఆర్కిటెక్చర్స్లో అయితే కట్టించడం అయితే జరిగింది. ఇది అమరావతి తీర్థం. ఇది కూడా అంతా మనకి బావులు ఉంటాయి. బావులు నీళ్ళు మనం ఇది ఇతను కూడా నాకు తెలిసి నీళ్ళు ఇప్పుడు తీస్తారు. నీళ్ళు తీసి నెత్తి మీద చల్లితే అది మనం సూర్యుడిని చూసి ఆ నీళ్ళు నెత్తి మీద చల్లుకుంటే మనకి స్వర్గప్రాప్తి దొరుకుతుందని నమ్ముతారండి. చాలా అద్భుతంగా ఉంది దేవాలయం. సో ఇలాంటి దేవాలయాలకి అందరు రావాలండి. అంతదే. సో నాకు తెలిసి అతను నా నెత్తి మీద చల్లుతారు. నేమ్ మూర్తి.
మూర్తి.
సో ఇదిగోనండి మనకి రాముల వారి టెంపుల్, మనకి శివయ్య ఏకతేశ్వర కోవిల్ ఇది. ఇక్కడ ఇంకొక దేవాలయం అయితే ఉంది, ఇదిగోండి మన మహాలక్ష్మి, లక్ష్మమ్మ. సో తమిళ గాడెస్ గాడ్ మురుగన్ భక్తులు వీళ్ళందరూ. సో హాయ్ అండి, ఇదిగోండి మనం ఏపీజే అబ్దుల్ కలాం గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాం. ఇది సుమారు వాళ్ళ అన్నయ్య 101 సంవత్సరాలు అయితే ఈ ఇంట్లో ఉండడం అయితే జరిగింది. సో ఇదొక సైట్ సీయింగ్కి అయితే వచ్చారండి. మీకు చక్కగా నేను ఇక్కడ చూసిన ప్రాంతాల్లో అన్నీ కూడా చూపిస్తాను. ఇది మనకి ఏపీజే అబ్దుల్ కలాం గారి మ్యూజియము. పొద్దున మనం వెళ్ళింది కూడా అతని ఇల్లు మ్యూజియం కింద మార్చారు. ఇది అతని మెమోరియల్గా ఇది కూడా మ్యూజియం అయితే ఇక్కడైతే స్థాపించడం అయితే జరిగిందండి. మనకి ఇదిగోండి మొబైల్ not allowed. నేను లోపలికి అయితే వెళ్ళాను కానీ మనకి మొబైల్స్ అనేవి not allowed. So మనం దూరం నుండి అయితే చూసుకోవచ్చు. సో ఇది కూడా one of the best sightseeing places.
చాలా చాలా బాగుంది. సో నేనైతే లోపలికైతే వెళ్ళానండి, అద్భుతంగా ఉంది. పొద్దున్న మనం వెళ్ళింది హౌస్ ఆఫ్ అబ్దుల్ కలాం. అతని అన్నయ్య మనకి మారా కయ్యార్ అనే అతని ఎల్డర్ బ్రదర్ అన్నయ్య అక్కడ 101 సంవత్సరాలు అనేది ఆ హౌస్లో నివసించడం అయితే జరిగింది. ఇదైతే అతని మెమోరియల్ కింద అబ్దుల్ కలాం గారి గురించి ఈ మ్యూజియం అయితే ఇక్కడ కూడా మళ్ళీ పెట్టారు. సో అద్భుతంగా తను చిన్ననాటి తప్పుడు నుండి మనం కాలేజ్ డేస్, యూనివర్సిటీస్, అతను సైంటిస్ట్గా అయినప్పుడు ఎలా అయ్యాననే విషయాలు మనకి, ఇంకా మనకి మిసైల్ మ్యాన్, మిలిటరీ మ్యాన్, ఇవన్నీ రకరకాలుగా మనకి ఇన్ఫర్మేషన్స్ అయితే ఉన్నాయి. అతనికి సంపాదించిన అవార్డ్స్, డాక్టరేట్స్, పథకాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో చక్కగా టైం అయితే స్పెండ్ చేయొచ్చు. చక్కగా మొబైల్ తీసుకెళ్ళకుండా మొబైల్ క్లాక్ రూమ్లో పెట్టేసి చక్కగా అతని ఇన్ఫర్మేషన్ అయితే కొంచెం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూసి తనివి తీరా ఆనందించండి ఉంటానండి. సో మనకి విభీషణ టెంపుల్ దగ్గర నుండి మనకి చక్కగా రామేశ్వరం టీవీ టవర్ కనిపిస్తుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా. సో అదే రామేశ్వరం టీవీ టవర్ అండి. Absolutely beautiful. So very good morning అండి. నేనైతే రెండవ రోజు రామేశ్వరం. ఈ రోజు అయితే నేను వేరే ప్రదేశానికి వెళ్ళిపోతున్నాను. కానీ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, కవర్ అయితే చేసేసి రామేశ్వరంకి రాముల వారికి సెలవు ఇచ్చేసి నేను వేరే ప్రదేశానికి అయితే వెళ్తానండి. సో మొదటగా ఈరోజు పొద్దున్నే నేను రాముడు ఫుట్ దగ్గరికి అయితే వచ్చాను, రామపాదం దగ్గరికి. సో రాముల వారి పాదం అయితే ఈ దేవస్థానం దగ్గర ఉంది. బయట అయితే ఫుట్వేర్ ఉంచేసి లోపలికి అయితే వెళ్తాను. సో రాముల వారు లంకకి వెళ్ళే ట్రిప్లో మొదట అడుగు అనేది ఇక్కడే వేసి ప్లాన్ అయితే చేసుకున్నారు. సో ఇక్కడ నుండి మనకు చక్కగా రామేశ్వరం టీవీ టవర్ కనిపిస్తుంది. సో చక్కగా పంతులు గారిని అయితే అడిగానండి ఇన్ఫర్మేషన్. దీని అసలు యాక్చువల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకి రాముల వారు లంకకు పోయి ఇక్కడికి వచ్చి అయితే విశ్రాంతి చెందుతుంటారు. సో ఇదంతా టెంపుల్ అవుటర్ భాగం. పైకి అయితే వచ్చాను. వర్షం రామేశ్వరంలో నిన్నటి నుండి వర్షం అయితే విపరీతంగా పడుతూనే ఉంది. కనిపిస్తుంది కదా, అదే రామేశ్వరం టీవీ టవర్. ఇక్కడ మనకి రామేశ్వరం టెంపుల్ కూడా కనిపిస్తుంది చూడండి, రామస్వామి టెంపుల్ అదే. ఇదంతా టెంపుల్ అండి. హనుమాన్ కూడా ఇక్కడే ఉన్నారు.
సో రాముల వారు పాదం టెంపుల్ దగ్గర నుండి రామతీర్థంకి వచ్చానండి. ఇదే రామతీర్థం. సో దీని తర్వాత లక్ష్మణ తీర్థం, సీతా తీర్థం, నెక్స్ట్ ఆంజనేయుడి గుడి ఉంది. నేనైతే దీని తర్వాత లక్ష్మణ తీర్థంకి అయితే వెళ్తున్నాను. చాలా బ్యూటిఫుల్ అండి. సో ఇదిగోండి లక్ష్మణ తీర్థంకి అయితే వచ్చాం. తను పాపాలు పోవాలని చెప్పి ఈ తీర్థం ఆయన క్రియేట్ చేశారు. మనకి ఈ తీర్థాలన్నీ ఏంటంటే మనం ఇందులో నది స్నానం కానీ చేస్తే మనకి నది కానీ నెత్తి మీద నీళ్ళు కానీ జల్లుకుంటే మనం స్వర్గప్రాప్తి అవుతాం. సో అదే దీని విశిష్ట. చూడండి దేవాలయం పైన అయితే చక్కగా శివలింగానికి రామలక్ష్మణ సీత మార్కండేయుడు చక్కగా శివలింగాన్ని అయితే ఆరాధిస్తున్నారు. ఇది లక్ష్మణ తీర్థం తాలూకు ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది, తమిళ్లోన ఇంగ్లీష్లోన. సో ఇది లక్ష్మణ తీర్థం అండి, చాలా బాగుంది. సో ఇందులో కానీ నది స్నానం కానీ చేస్తే మీ పాపాలు పోతాయి. సో ఇదిగోండి ఫైనల్ డెస్టినేషన్ అయితే హనుమాన్ పంచముఖి హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడ ఫ్లోటింగ్ స్టోన్స్ కూడా ఉన్నాయి అన్నారు. సో లోపలికైతే బయట అయితే చెప్పులు విడిచి లోపలికైతే వెళ్దాం. సో పాదాలు అయితే ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంది విగ్రహం, బ్యూటిఫుల్ ఉంది. సో మందిర్ లోపలికైతే వెళ్ళాను. మనకి స్టార్టింగ్లో అది పెద్ద ఆంజనేయ విగ్రహం అయితే ఉంది. లోపల వెళ్తే మనకి రాముల వారు, సీతాదేవి, శివలింగం, నెక్స్ట్ ఇంకా ఫ్లోటింగ్ స్టోన్స్ అయితే ఉన్నాయి. ఫ్లోటింగ్ స్టోన్స్ మీద కూడా మనకి శివలింగం ఉన్న నంది అయితే ఉంది. సో ఐదు తల్ల హనుమాన్ కూడా మనకి ఈ దేవాలయంలోనే ఉందండి. ఇది మనకి పంచముఖి హనుమాన్ టెంపుల్ అంటారు. ఫ్లోటింగ్ స్టోన్స్ కూడా దాదాపు ఒక 1 2 3 4 ఒక 5-6 దాకా ఉన్నాయి. నీటిలో కూడా ఉన్నాయి, ఆ నీటిలో తేలుతున్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు సైట్ సీయింగ్ అంటే మీరు రాముల వారు పాదానికి వెళ్ళిపోయి అక్కడ నుండి మీరు లక్ష్మణ తీర్థంకి వెళ్ళి, లక్ష్మణ తీర్థం సీతా తీర్థం ఒకటేనే. అక్కడ నుండి మీరు వెల్లుండి తీర్థంకి వెళ్ళండి. వెల్లుండి తీర్థం నుండి ఈ హనుమాన్ పంచముఖి హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసి చక్కగా అయితే మీరు రామేశ్వరం టెంపుల్ని దర్శించుకొని ధనుష్కోడి, పంబన్ బ్రిడ్జ్ ఇవేనండి మనకి రామేశ్వరంలో ఉంది. నేను పరిపూర్ణంగా అయితే నా టూర్ అనేది ఫుల్ఫిల్గా చేసుకున్నాను. ఇక్కడ నుండి నేను త్రిచి వెళ్ళిపోతున్నాను. త్రిచికి ఇక్కడ నుండి మాకు డైరెక్ట్ బస్సెస్ అయితే ఉన్నాయి. మనకి ప్రతి హాఫ్ అన్ అవర్ కూడా బస్సెస్ అనేవి ఇక్కడ నుండి త్రిచికి అయితే ఉన్నాయి. నేను ఇక్కడ నుండి త్రిచి వెళ్ళి I keep posted on Trichy vlogs అండి. Bye, take. So ఇదిగోండి సాక్షి హనుమాన్ టెంపుల్ ఇది.
సో టెంపుల్ చాలా చిన్నది కానీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చక్కగా అందరూ వచ్చి మనకి రాములవారి పాదం దగ్గర నుండి మనకి సత్య హనుమాన్ టెంపుల్ని దర్శించుకొని ఇక్కడ నుండి లక్ష్మణ తీర్థం ఉంది. లక్ష్మణ తీర్థము నెక్స్ట్ వెల్లుండి తీర్థం, వెల్లుండి తీర్థం దగ్గర నుండి మనకి పంచముఖి హనుమాన్ టెంపుల్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళి చక్కగా ఈ ప్రాంతాలన్నీ ఒకే లైన్లో ఉంటాయి. ఇవన్నీ చక్కగా దర్శించుకోవచ్చు. ఓకేనా? సో ఈ అబ్బాయి పేరు హరి అండి. నేనైతే ఈ అబ్బాయి దగ్గర బైక్ తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ రామేశ్వరంలో మనకు బైకులు దొరకడం కూడా చాలా కష్టం అయిపోతుంది. సో ఈ బండి అయితే ప్రస్తుతానికి తీసుకున్నాను. ఇది 800 ఇది. సో బండి అయితే అదే పర్వాలేదంటే మరి ఏం చేయలేము, ఇక్కడ ఆల్టర్నేటివ్ లేవండి. మనం ధనుష్కోడికి వెళ్ళాలంటే 22 కిలోమీటర్లు, ధనుష్కోడికి వెళ్ళాలంటే 22 కిలోమీటర్లు, 22 కిలోమీటర్లకు ఆటో అవ్వాలంటే మనకి వాచిపోతే మనం ఏం చేయలేము. సో నేనైతే ఈ ఒక రోజుకైతే తీసుకొని మ్యాక్సిమం ఒక 2-3 ప్లేస్లు ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయి. సో మిగతావన్నీ 2-3 బిట్ల కింద పెట్టేసి ఒకే బ్లాగ్లో places to visit in Rameswaram అనేది పెట్టేస్తాను. So until then stay tuned అండి.